విశాఖ నగరంలో భరితెగిస్తున్న చికెన్ వేస్ట్ మాఫియా. జోన్ల వారీగా చికెన్ వ్యర్థాలు తొలగింపు కాంట్రాక్టర్లను చేజిక్కించుకున్న మాఫియా. జీవీఎంసీ అధికారులకు నెలకు కోట్లలో ముడుపులు. డంపింగ్ యార్డుకు వ్యర్థాలు తరలింపు పేరుతో చేపల చెరువులకు తరలింపు. వేల కోట్ల మేర వ్యాపారం జరుగుతున్నట్లు సమాచారం. కోడి చెత్త వ్యాపారానికి కొమ్ము కాస్తున్న జీవీఎంసీ అధికారులకు విల్లాలు గిఫ్ట్గా ఇచ్చిన కాంట్రాక్టర్లు. జోన్ 1, 2లను తన బినామీల పేరుతో చేజిక్కించుకున్న జీవీఎంసీ అధికారి. కూటమి mla అండదండలతోనే అక్రమ వ్యాపారానికి తెరలేపిన కాంట్రాక్టర్లు. ప్రముఖంగా ఈ కోడి చెత్త వ్యాపారం వెనుక అధికార పార్టీకి చెందిన ముగ్గురు mla హస్తం ఉన్నట్లు ఆరోపణలు.
ఇదైతే దారుణంగా ఉంది మీకు. ఇది చూడు.
బాగా ఇక్కడ బాగా ముదర చేపలు ఉన్నట్టు ఉంది ఇందులో.
మేత కూడా వచ్చేది. నెక్స్ట్ స్టాక్ ఎక్కి మేత పంపించేస్తారు. ఈరోజు అంతా కలెక్ట్ చేస్తారు మేత సాయంత్రానికి. అక్కడ వేస్తారు స్టాక్ పాయింట్లో, అక్కడ నుండి వచ్చేస్తారు.
కుమార్ గారు తెస్తారు.
కోడి కాళ్ళు తలకాయ.
ఎవరో మీ ఓనరు?
శ్రీనివాస రెడ్డి గారు అండి. శ్రీనివాస రెడ్డి గారు.
శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడా?
ఆర్లో.
ఆరులోవా? ఏటేస్తున్నారు? వేసి వేసి పంపే.
చెత్తండి.
లేదు కదా, ఆఫీసర్ కదా,
రెడ్డి గారు,
కాంట్రాక్ట్ లేదు. ఎవరు కాంట్రాక్ట్ కాదు కదా ఆయన, కాంట్రాక్ట్ కాదు కదా,
శ్రీనివాస రెడ్డి గారు కాంట్రాక్టర్.
కాంట్రాక్ట్ లేదు, క్యాన్సిల్ చేస్తారు కదా.
తెలియదు సార్ నాకు, తెలియదు సార్ నాకు, నాకు తెలియదు.
ఏ ఫోన్ చేయి మీ శ్రీనివాసరెడ్డి గారికి.
అదే అడుగారు సార్ గారు.
ఇంకా కాంట్రాక్ట్ లేదు కదా, క్యాన్సిల్ చేస్తారు కదా, మళ్ళీ అలాగ ఎత్తుకెళ్తున్నారు మీరు.